Hi friends, welcome to Telugu Muchatlu channel. Akkineni వారసుడు స్టార్ హీరో naga chaitanya రెండవ పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. టాలీవుడ్ నటి సమంతతో విడాకుల తర్వాత మళ్ళీ ప్రేమలో పడ్డాడు చైతు. నటి శోభిత ధూళిపాల అనే తెలుగు హీరోయిన్తో పీకల్లోతు ప్రేమలో పడ్డాడు. త్వరలోనే ఈమెను పెళ్లి చేసుకోబోతున్నాడు. రీసెంట్గా గురువారం ఆగస్ట్ 8న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ఈ ఎంగేజ్మెంట్ జరిగిన రోజు నాగార్జునతో పాటు naga chaitanya, శోభిత ధూళిపాల ఫోటోలు మాత్రమే బయటికి వచ్చాయి. ఇప్పుడు తాజాగా నిశ్చితార్థం జరిగిన రోజు హాజరైన అక్కినేని ఫ్యామిలీతో పాటు శోభిత ధూళిపాల ఫ్యామిలీ ఫొటోస్ కూడా బయటికి వచ్చాయి. నటి శోభిత తల్లిదండ్రులు వేణుగోపాలరావు, శాంతి కామాక్షి ఫోటోలను అక్కినేని టీం సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ఇక ఈ ఫొటోస్ని శోభిత సోదరి సమంత కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఇక ఈ ఫోటోలలో నాగార్జున రెండో భార్య అమలతో పాటు అఖిల్, మాజీ భార్య లక్ష్మీ దగ్గుబాటి తదితరులు హాజరయ్యారు. అయితే ఈ ఎంగేజ్మెంట్కు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి ఎవరూ హాజరు కాలేదని సమాచారం. వీరి పెళ్లి ఈ ఏడాది కార్తీక మాసంలో జరగబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక నటి శోభిత తల్లిదండ్రుల విషయానికి వస్తే తండ్రి వృత్తిరీత్యా నేవీ ఆఫీసర్ కావడంతో వీళ్ళ కుటుంబం విశాఖకు షిఫ్ట్ అయింది. అక్కడ Little Angel School, Visakha Valley స్కూల్లో చదువుకుంది. ఇక ఆ తర్వాత వీళ్ళు ముంబైకి షిఫ్ట్ అయిపోయారు. అక్కడే శోభిత హయ్యర్ ఎడ్యుకేషన్ని పూర్తి చేసింది. అక్కినేని ఫ్యామిలీతో ఎంతో కలిసిపోయింది శోభిత. అక్కినేని ఫ్యామిలీతో కలిసి శోభిత ఫ్యామిలీ ఫొటోస్ కూడా ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న లేటెస్ట్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే ఈ క్యూట్ దంపతులకు మీరు కనుక విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching this video.